ఎంతసేపు అయిందా ఇంకా?
ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఏం భయపడాలి?
కొంచెం బ్యాక్ రండి నన్ను.
సస్పెండ్ ఏం భయపడకండి. జైలు పోయినంత మాత్రాన ఏదో తప్పు చేసిన జైలు పోయినంత మాత్రాన మీరు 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 గుర్తుపెట్టుకో, ప్రజల గురించి జనం గురించి పోయింది మీరు
రాజు ఏడుందో లోగో ఆన్ చేసుకో.
హీరోలే.
ఆడ స్టాండ్ వేయమని చెప్పిన ఫోన్ ఎత్తొచ్చు కదా కొద్దిగా. స్టాండ్ వేసుకోడా.
ఇదే జైలు
పైకి టాప్ యాంగిల్ ఓకే
ప్రజల గురించి మనం జైలుకు పోయినా సంతోషం, జనం గురించి ప్రజా సమస్యల మీద మనం జైలుకు పోయినా హ్యాపీ, ఎన్ని దెబ్బలు తిన్నా హ్యాపీ, ఏదైనా హ్యాపీ.
కొంచెం వెనక్కి
సంతోషంగా స్వీకరించాలి, భయపడద్దు. మన గురించి మనం జైలుకు పోతాం, జనం గురించి పోవడంలో గొప్ప. మీకు తాత్కాలికంగా ఇబ్బంది పెట్టవచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శాశ్వతంగా ఇబ్బంది పడుతుంది.
రాజు రాజు
గుర్తుపెట్టు, భయపడొద్దండి, ధైర్యంగా ఉండి మళ్ళీ అందరికీ సపోర్టింగ్ మాట్లాడండి. మేము మళ్ళీ అవసరమైతే తెల్లంత మాట్లాడి ఉన్నా కూడా ఎంతో అన్యాయం జరిగినటువంటి ప్రాంతం. ఇప్పుడిప్పుడే
ఏ రాజు జరగ.
అక్కడ పంటలు పచ్చబడుతూ ఉన్నాయి.
మేము తుమ్మిళ్ళ ప్రాజెక్టు తెచ్చి వేలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. పెద్ద ధన్వాడ దగ్గర ఫ్యాక్టరీ ఇండస్ట్రీ ఏదైతే ఇథనాల్ ఇండస్ట్రీ పెడుతుందో దాని దగ్గరలో నూట యాభై ఎకరాలు గవర్నమెంట్ డైరెక్ట్గా మేము మార్కెట్ వాల్యూకు భూమి కొని నూట యాభై ఎకరాల భూమి ఎస్సీలకు ఇచ్చినాం.
అరే ఎవరు ఫోన్ తీసుకొని మంచి ఫ్రేమ్ వస్తుంది. కొంచెం కింద తీసుకో.
అక్కడ తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ తెచ్చినాం.
ఫోన్ పంపి పంపి అక్కడ సైడ్ పంపి, డౌన్ చేయి.
అక్కడ ఇంకా ఎన్నో రకాలుగా అక్కడ నుంచి వలసపోయి బతికే వాళ్ళు, కానీ కర్నూలు నుంచి రాయచూరు నుంచి బతకడానికి అలంపూర్కు గద్వాలకు వచ్చిన పరిస్థితి చూసినాం. కానీ ఇలా రైతులకు బేడీలు వేయడం, ఒక దొంగల మాదిరిగా, ఒక బందిపోట్ల మాదిరిగా వాళ్ళ చిత్రీకరించి భయభ్రాంతులకు గురి చేసి బేడీలు వేసి తీసుకుపోవడం అనేది ఇది ఎక్కడిది న్యాయమో మాకు అర్థం కావట్లేదు. ఇంత అన్యాయం ఎక్కడ కూడా ఉండదు. మరీ ముఖ్యంగా జైలరు ఆయన డ్యూటీలో ఉంటే డ్యూటీలో ఉన్న జైలరు, నార్కల్లో డ్యూటీలో ఉన్నటువంటి జైలర్ పేరు ఆ ఊరున్న అయినంత మాత్రాన జైలర్ పేరు కూడా ఏ తిరిగా పెట్టిర్రు. అక్కడ లేకపోయినా ఆయనను ఏ తిరిగా పెట్టిర్రు. ఆడ లేని వాళ్ళను కేసులు ఎరికిచ్చిర్రు. దొరికిన వాళ్ళను చిన్న చిన్న పిల్లలు సేర్ల కాడికి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టి జైలుకు పంపిర్రు. జైల్లో ఇలా జైలు నుంచి కోర్టుకు పోతే బేడీలేసి దొంగల మాదిరిగా బందిపోటు మాదిరిగా భయపెట్టించింది. తెలంగాణ గడ్డ అన్యాయాన్ని ఎదిరిస్తుంది, అణచివేతలకు ఎప్పుడు కూడా భయపడదు. తెలంగాణ రక్తంలోనే ఉంది, నడిగడ్డ అసలు భయపడదు. నేను బేడీలేసి భయభ్రాంతులకు గురి చేసి ఉద్యోగులను కూడా కేసులు పెడితే మాత్రం వాళ్ళు భయపడి ఎందుకు పోతారనుకుంటే పొరపాటు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి. కేసులు మొత్తం కొట్టేయాలి. కేసుల పేరు మీద అరాచకం చేస్తే బాగుండదు. ఆ పన్నెండు ఊర్లు కాదు, పన్నెండు వందల ఊర్లు, రెండు వేల మూడు వందల ఊర్లు కూడా వాళ్ళకి పద్ధతిగా ఉంటాయి. ప్రభుత్వం వెంటనే, గతంలో వేరే జిల్లాలో కూడా రద్దు చేసి ఇథనాల్ ఫ్యాక్టరీ ప్రజలకు వ్యతిరేకంగా వస్తుంది, ఇక్కడ కూడా వేరే దగ్గర ఇవ్వండి, అభ్యంతరం లేని దగ్గర ఇవ్వండి. ఇక్కడ పంటలు పండించుకొని చెమట రక్తము ఒడిసి దున్ని పంటలు పండించే నిఖార్సైన రైతులు ఉన్నారు అక్కడ. అందుకే మేము భూమి కొనిచ్చినాం ఆ రైతులకు, మార్కెట్ రేటు కొనిచ్చినాం. మేము తుమ్మిళ్ళ ప్రాజెక్టు తెచ్చినాం. భీమా, నెట్టెంపాడు, జూరాల ఇంకా నీళ్లు స్థాయిని పెంచి పాలమూరు రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ఎండాకాలం జూరాలను నింపి మళ్ళీ రివర్స్లో పంపింగ్ చేసి శ్రీశైలం నుంచి అక్కడ నీళ్ళు ఇవ్వాలనే ప్రతిపాదన కూడా మా దగ్గర ఉంది. కనుక వెంటనే కేసులను రద్దు చేయాలి, అక్రమ కేసులు అన్నీ కూడా ఎత్తేయాలి. డ్యూటీలో ఉన్న జైలర్ పేరు కూడా పెట్టినట్టు చూడండి, ఆయన డ్యూటీలో ఉన్నాడని సర్టిఫికేట్ ఇచ్చిండు అధికారులు. ఇదే ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఆ అధికారి డ్యూటీలోనే ఉన్నాడు, మీరు ఎట్లా పెట్టింది కేసు అని చెప్పి ఆన్ డ్యూటీ అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చింది.
వెంటనే రద్దు చేయాలి.
రెడీ బాయనా?
వాటికి మేము ఖచ్చితంగా మేము బాధ్యతగా ఉంటాం. లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. వీళ్ళు ఇచ్చిండ్రా వాళ్ళు ఇచ్చిండ్రా అనేది పక్కకు పెడదాం. ప్రభుత్వం ఎలా ప్రభుత్వం మీది ఉంది, మీ చేతిలో ఉంది, అధికారం ఉంది. ప్రజలకు వ్యతిరేకంగా మీరు వెంటనే తగ్గాల్సిన అవసరం ఉంది. మేము అధికారం ఉన్నప్పుడు కూడా ప్రజా వ్యతిరేకంగా ఎప్పుడు వచ్చినప్పుడు రెండు మెట్లు దిగి మేము సవరించుకున్నాం తప్ప గవర్నమెంట్ మా ఇష్టం అని ఎప్పుడు మేము వ్యవహరించలేదు. కనుక మీరు కూడా వెంటనే రద్దు చేయాలి, కేసు కూడా ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము.